Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు ఒకటో భాగాన్ని వినేద్దాం. బుయ్ బుయ్ అని అంబులెన్స్ హాస్పిటల్లోకి ఎంటర్ అవ్వడంతో అక్కడ స్టాఫ్ అలర్ట్ అయి గబగబా స్ట్రెచెస్ తీసుకొని ఇంజూర్ అయిన వారిని తీసుకుని వెళ్తున్నారు. ఒక అబ్బాయి, అమ్మాయి బాగా మేజర్ యాక్సిడెంట్లా ఉంది. ముఖం, శరీరం అంతా రక్తపు మరకలు. ఆ వ్యాన్ నుండి ఒక అమ్మాయి చిన్న బాబుని ఎత్తుకుని బెదిరిపోతున్న కళ్ళతో వాళ్ళకి ఏమీ కాకూడదని దేవుణ్ణి తలుచుకుంటూ వాళ్ళ వెనకాలే వెళుతుంది. కళ్ళ నుంచి కన్నీరు కారుతూ ఉంది. చుట్టూ ఏముందో కూడా చూసుకోకుండా షాక్ గురైనట్టుంది. ఇంత ఇదిలోనూ బాబుని గట్టిగా జాగ్రత్తగా పట్టుకొని ఉంది. బాబు 5 నెలల వయసు. ప్రపంచంతో సంబంధం లేకుండా ఆమె భుజం మీద బజ్జొని ఉన్నాడు. యాక్సిడెంట్ అయిన వాళ్ళు మీకు ఏమవుతారు? ఫామ్లో డీటెయిల్స్ ఫిల్ చేయండి అని అడుగుతున్నారు. మీ పేరు? స్పందన. యాక్సిడెంట్ అయిన వాళ్ళు మీకేమవుతారు? మా అక్క, బావ బెంగళూరు నుండి వస్తుంటే ఇలా జరిగింది. వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, నేను ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాను అని వణుకుతున్న చేతులతో పూర్తి చేస్తుంది. అక్కడ వెయిట్ చేయండి అని దూరంగా విజిటర్స్ సీట్స్ ఉన్న ప్లేస్ చూపించింది. అక్కడ డీటెయిల్స్ తీసుకున్న స్టాఫ్ మెంబర్ ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ ముఖం చూడగానే అక్కడ ఉన్న డాక్టర్ సాగర్ అప్రయత్నంగా అభి అభి అని పేషెంట్ని పిలుస్తున్నాడు. పక్కన సహాయం చేయడానికి ఉన్న డాక్టర్ సాగర్ని అలా చూసి తెలిసిన వాళ్ళ అని అడిగాడు. అవును, చాలా కావాల్సిన వాళ్ళు, ఇలా చూడాల్సి వస్తుంది అనుకోలేదు అని పక్కన నర్స్కి నా మొబైల్లో కార్తిక్ నెంబర్కి మీ బ్రదర్ యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నారు, పరిస్థితి క్రిటికల్ అని మెసేజ్ పెట్టని చెప్పి ఆపరేషన్ స్టార్ట్ చేశారు. పక్కన ఇంకో థియేటర్లో అభి వైఫ్ సంగీత కూడా ఆపరేషన్ మొదలైంది. బయట ఉన్న స్పందనకి ఇంకా ఇది ఇంత అదంతా జరిగింది అంటే నమ్మబుద్ధి కావడం లేదు. యాక్సిడెంట్లో తనకు కూడా మైనర్ ఇంజరీస్ అయ్యాయి. తన మైండ్ ఆ పెయిన్ని రిసీవ్ చేసుకోవడం లేదు. ఎవరినైనా పట్టుకుని గుండె బరువు దిగేదాకా ఏడవాలనుంది. కదిలితే బాబు ఎక్కడ లెగుస్తాడో అని బొమ్మలా వారిని పట్టుకుని నిస్తేజంగా చూస్తూ ఉంది. అప్పుడే సమయం ఉదయం 6:30 అవుతుంది. కార్తిక్, ఏంట్రా ఇంత హడావిడిగా పెట్టుకున్నావు పెళ్ళి? లీవ్ తీసుకుని పరిగెత్తుకొచ్చాను నా బెస్ట్ ఫ్రెండ్ వెళ్ళి పెళ్ళి అని మిస్ అవ్వకూడదని. ఇంతకీ మీ కాబోయే శ్రీమతి ఎవర్రా, ఎలా కలుసుకున్నారు అని ఇంకా ఏదో అడగబోతుంటే, అబ్బా ఆపకుండా మాట్లాడడం పోలేదారా నీకు ఇంకా అని ముద్దుగా తన స్నేహితుడైన కిరణ్ని విసుక్కున్నాడు మన పెళ్లి కొడుకు కార్తిక్. దగ్గర దగ్గర 6 ఫీట్ ఎత్తు, మంచి పర్సనాలిటీతో పెళ్లి కొడుకు గెటప్లో చూపురులు మతి పోగొడుతున్నాడు మన హ్యాండ్సమ్. అప్పుడే వాళ్ళ అమ్మాయిన లత గారు కార్తిక్ రూమ్కొచ్చి కిరణ్ని చూసి, ఇప్పుడైనా రావడం, బయట టిఫిన్లు పెడుతున్నారు, తిని వచ్చి రెడీ అవ్వు అని చెప్పి తను తెచ్చిన టిఫిన్ కార్తీక్ ఇచ్చి, నువ్వు తినేసి రెడీగా ఉండు, పంతులు గారు ఏమైనా నీతో చేయించాలంటే పిలుస్తాను అని చెప్పి వస్తున్న బంధువుల్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు.
ఆమె బయటికి వెళ్ళగానే కార్తిక్ వాళ్ళ నాన్న రఘురామ్ గారు లోపలికొచ్చి కిరణ్ని పలకరించి, కార్తిక్ అభి వస్తాడన్నావు కదా, నీకు కాల్ చేశాడా, ఎక్కడి వరకు వచ్చాడు అని అడిగారు. హా నాన్న, అన్నయ్య బయలుదేరి 7 అవర్స్ అవుతుంది, ఇంకో కొంచెంసేపట్లో మన ముందుంటాడు. అన్నయ్య వదిన మన బుజ్జి ప్రిన్స్కి స్వాగతం చెప్పడానికి రెడీగా ఉండండి అని నవ్వుతూ చెప్తాడు. కార్తిక్, నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదురా, మీ అమ్మ వాళ్ళని ఒప్పుకుంటుందని అనుకోలేదురా, మీ అమ్మ చేతే వాళ్ళని పిలిపించావు అని కళ్ళు చెమర్చగా భుజం మీద ఉన్న కండువాతో కళ్ళు ఒత్తుకున్నారు. నాన్న, నేను నా అన్నయ్య కోసం అమ్మని ఒప్పించాను, వాళ్ళు వచ్చే ఈ హ్యాపీ మూమెంట్ మనం కన్నీళ్లు పెట్టుకోకూడదు అని వాళ్ళ నాన్న కౌగిలించుకున్నాడు. ఇంతలో బావా ఎక్కడున్నావు, కళ్యాణ మండపం దగ్గర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూసొద్దాం అని లోపలికి వచ్చాడు కార్తిక్ వాళ్ళ మామయ్య మరియు పెళ్లి కూతురు తండ్రి అయిన కేశవులు. రఘు గారు కేశవ్ని తీసుకుని బయటికి వెళ్లారు. కిరణ్ కార్తిక్తో, నాకేం అర్థం కావడం లేదు బావా, అన్నయ్య ఎక్కడా, వాళ్ళు ఇంకా రాకపోవడం ఏంటి అని అడిగాడు. నేను అమెరికా వెళ్ళాక ఇంట్లో చాలా జరిగాయిరా. అన్నయ్య తను ప్రేమించిన వదినని అమ్మ వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. అమ్మే వాళ్ళని ఇంట్లోకి రానిలేదు. కేశవ్ మావయ్య కూతురు హరిణిని నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే అన్నయ్యని క్షమించి ఇంట్లోకి రానిస్తానంది. అందుకే ఇంత హడావిడిగా పెట్టుకుంది. కార్తీక్, హరిణి అంటే నీకు ఇష్టమేనా? నువ్వు ఎప్పుడు తన గురించి అనేవాడివి కాదు, నీకు తనకి సెట్ అవుతుందా? అన్నయ్య కోసం తొందరపడలేదు కదరా అని కార్తీక్ దగ్గరికెళ్ళి భుజం పట్టుకుని అడిగాడు కిరణ్. ఎక్కడా తన స్నేహితుడు ఇష్టం లేని బంధంలోకి వెళ్ళిపోతున్నాడు అనే కంగారు కప్పిపుచ్చుకుంటూ, నాకు హరిణి మీద ఏ ఫీలింగ్ లేదురా, అలా అని నేను ఎవరిని ఇష్టపడలేదు. హరిణి కొంచెం మొండిదే, మామయ్య గారాబంతో అలా అయింది. అమ్మకి నేను తనని చేసుకోవడం ఇష్టం, నాకు అన్నయ్య ఇంటికి రావడం ముఖ్యం, అందుకే ఇంకేమీ ఆలోచించకుండా ఒప్పుకున్నాను. ఇంకా నా పెళ్ళి అనే ఫీల్ రాలేదురా, మనసంతా ఏదో గాబరాగా ఉంది. అన్నయ్యని చూసే వరకు అది పోదని అంటూ ఉండగా మెసేజ్ వచ్చిన బీప్ సౌండ్ వస్తుంది. డాక్టర్ సాగర్ మెసేజ్ చూడగానే ఒక్క నిమిషం హార్ట్ బీట్ మిస్ అయి కళ్ళు బైర్లు కమ్మినట్టయి తూలి పక్కకి పడిపోయాడు కార్తిక్. కిరణ్ వెంటనే ఏమైందిరా అని పట్టుకున్నాడు పడిపోకుండా. ఫోన్లో మెసేజ్ కిరణ్కి చూపించి, మనం అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలరా, వదిన బాబు ఎలా ఉన్నారో, వాళ్ళకి అన్నయ్య తప్ప ఎవరూ లేరు అని బీరువాలో ఉన్న పర్స్ తీసుకుని కార్ కీస్ తీసుకుని హడావిడిగా రూమ్ బయటకొచ్చి చుట్టూ చూశాడు. అమ్మ నాన్న ఎవరైనా కనిపిస్తే విషయం చెప్పి వెళ్ళడం మంచిదని వాళ్ళు కనబడకపోయేసరికి కిరణ్, నేను వెళ్తాను, నాన్నకి ఫోన్లో చెబితే కంగారు పడతాడు, నువ్వు నిదానంగా చెప్పి హాస్పిటల్కి తీసుకురా అని బయటికి రాబోతుంటే, బావా నిన్ను పెళ్ళికొడుకుని చేశారు, నువ్వు బయటికి వెళ్ళడం మంచిది కాదేమోరా, నేను హాస్పిటల్కి వెళ్తాను, నువ్వు ఇక్కడ ఉండు, పెళ్ళయ్యాక రండిరా అని కార్తీక్ నచ్చచెప్పబోయాడు. ఏం మాట్లాడుతున్నావురా, అన్నయ్యకి ఏమైందో ఎలా ఉన్నాడో చూడకుండా నేను ఇక్కడ హ్యాపీగా పెళ్లి చేసుకోనా? నా స్వార్థం చూసుకునేవాడినే అయితే నాకు ఏమాత్రం నచ్చని హరిణిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకునేవాడినేనా? అన్నయ్యని చూసే వరకు పెళ్లి పీటలు ఎక్కేదే లేదు, నేను వెళ్తున్నాను, నువ్వు నాన్న వాళ్ళకి చెప్పి అక్కడికి తీసుకొనిరా అని బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేసి దూసుకుని వెళ్ళిపోయాడు మన మహానగరం ట్రాఫిక్లో.
తెల్లని లాల్చీ పైజామా వేసుకుని బుగ్గన చుక్కతో మగసిరి నిండిన మోముతో బాధను అణిచిపెట్టుకుని వెళ్ళిన కార్తీక్ని చూసి పెళ్లికి వచ్చిన బంధువులంతా ఏమైందో అని గుసగుసలాడుకుంటున్నారు. ఆసుపత్రికి రాగానే కారుని పార్కింగ్ ప్లేస్లో పెట్టి పరుగు పరుగు పెట్టినట్టు ఎమర్జెన్సీ వింగ్ వైపుకి వెళ్ళి రిసెప్షన్లో అభిరామ్ అనే పేషెంట్ అడ్మిట్ అయ్యారా, డాక్టర్ సాగర్ ట్రీట్ చేస్తున్నారు, వివరాలు చెప్పండి అని కంగారుని కప్పిపుచ్చుకొని తనని తాను బ్యాలెన్స్ చేసుకుంటూ రిసెప్షనిస్ట్ వైపు చూశాడు. చూస్తా ఉంటే పెళ్లి కొడుకులా ఉన్నాడు, సొంత వాళ్ళేమో అని ఒక్క నిమిషం సార్ అని చెప్పి మార్నింగ్ అడ్మిట్ అయిన వాళ్ళు లిస్ట్ చూసి యాక్సిడెంట్ కేస్ సార్, బాగా ఇంజరీస్ అయ్యాయి, భార్యాభర్తలిద్దరికీ ఇంకా ఆపరేషన్ జరుగుతుందని చెప్పింది అక్కడ రిసెప్షనిస్ట్. ఆమె చెప్పిన మాటలకి బాబు గురించి చెప్పలేదని గుర్తొచ్చి బాబుకి ఏం కాకూడదని మనసులో అనుకుంటూ మా అన్నయ్య బాబు ఎక్కడా, వీళ్ళని అడ్మిట్ చేసినప్పుడు బాబున్నాడా అని కంగారుగా అడిగాడు కార్తిక్. హా సార్, వాళ్ళ వైఫ్ సిస్టర్ అంట, ఆమె అడ్మిట్ చేశారు, బాబు తన దగ్గరున్నాడు, తనకేమీ కాలేదు, ఆమెకి చిన్న గాయాలయ్యాయి, ట్రీట్మెంట్ తీసుకోకుండా చాలాసేపటి నుండి అక్కడే కూర్చొని ఉన్నారు అని దూరంగా ఎక్కడో శూన్యంలోకి చూస్తున్న స్పందనని చూపించింది. పరుగున స్పందన దగ్గరికి వెళ్ళి బాబుని ఎలా అడిగి తీసుకోవాలో తెలియక తనని ఎలా పలకరించాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయాడు. తన మొహం చూస్తే చాలాసేపటి నుండి తనలో తను కుమిలిపోతున్నట్టుంది. కళ్ళు బుగ్గలు ఎర్రబడి కళ్ళు వాచి ఉన్నాయి. నుదురు మోచేతుల మీద దెబ్బలున్నాయి. తనని అలా చూడగానే తన మనసు పిండినంత బాధగా ఉంది. తన పక్కనున్న చైర్లో కూర్చుని, నా పేరు కార్తిక్, అభిమాన మా అన్నయ్య, నా పెళ్ళికే వస్తూ ఇలా జరిగినట్టుంది, బాబుని నాకిచ్చి మీరు దెబ్బలకి ట్రీట్మెంట్ తీసుకురండి అని నెమ్మదిగా స్పందనతో అన్నాడు. కార్తిక్ చెప్పే మాటలు తనకి ఏమీ ఎక్కడం లేదు. ఆపరేషన్ థియేటర్ నుండి డాక్టర్ వచ్చి వాళ్ళు బాగానే ఉన్నారని ఎప్పుడు చెబుతారా అని ఎదురు చూస్తుంది. స్పందన కండిషన్ చూసి ఇంక ఇలా కాదని తన చేతి మీద చేయి వేసి, స్పందన, నేను అభి బ్రదర్ని, మీరు సంగీత వదిన సిస్టర్ కదా అని అడిగాడు. కార్తీక్ని అప్పుడు గుర్తుపట్టి, హా అవునండి, పెళ్లి టైంకి రావాలని కారులో వస్తూ ఉంటే ఇలా జరిగింది, బాబు నా ఒడిలో, నేను బ్యాక్ సీట్లో ఉన్నాం, దేవుడి దయ వల్ల బాబుకి ఏమీ కాలేదు, కానీ బావ అక్కకి మాత్రం అని ఆ పైన మాట్లాడలేక అప్పటి వరకు అణుచుకున్న బాధంతా బయటికి తీసి పెద్ద పెట్టిన ఏడవబోయి బాబు గుర్తొచ్చి మళ్ళా తనలోని తాను ఎక్కిపెట్టి కన్నీళ్లు కారుస్తుంది. స్పందన, ఊరుకోండి, బాబును నాకిచ్చి మీరు మీ దెబ్బలకి ట్రీట్మెంట్ తీసుకోండి, ఈలోపు నేను బాబు తాగడానికి పాలు దొరుకుతాయేమో చూస్తానని నెమ్మదిగా ఆమె భుజం మీద ఉన్న బాబుని తాను ఎత్తుకోబోయాడు. చిన్నపిల్లల్ని ఎత్తుకునే అలవాటు లేక కొంచెం తత్తరపడ్డాడు. అతని పరిస్థితి అర్థం చేసుకుని ఇలా తల కింద చేయి వేసి ఎత్తుకుని మొహం గాలి తగిలేటట్టు భుజం మీద పడుకోబెట్టుకోండి, జాగ్రత్త, చిన్న శబ్దానికే ఇంటి దగ్గర లెగుస్తాడు, ఈరోజు ఇబ్బంది పెట్టకూడదని అనుకున్నాడేమో, ఇంతవరకు లేవలేదు అని కార్తీక్ చెప్పి బాబుని తనకి అప్పచెప్పి పక్కనే ఉన్న రెస్ట్ రూమ్కి వెళ్ళింది మొహం కడుక్కోవడానికి.
కార్తిక్ బాబుని జాగ్రత్తగా ఎత్తుకొని ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్ ఆ ఆసుపత్రి దగ్గరలో ఉన్న సాయికి కాల్ చేసి పరిస్థితి చెప్పి ఆంటీకి చెప్పి బాబుకి ఏమైనా పెట్టడానికి పట్టుకుని త్వరగా ఆసుపత్రికి రమ్మని చెప్పి కిరణ్కి కాల్ చేశాడు. కిరణ్ కార్తిక్ కాల్ కోసమే ఎదురు చూస్తున్నట్టు ఒక్క రింగుకే ఎత్తి అంతా బాగానే ఉందా, నువ్వు రిటర్న్ బయలుదేరావా అని కంగారుగా అడిగాడు. ఇక్కడ పరిస్థితి తెలియదురా, సాగర్ ఇంకా ఆపరేషన్ థియేటర్ నుండి రాలేదు, బాబు బాగానే ఉన్నాడు, అన్నయ్య వదిన సంగతి ఇంకా తెలీదు, నువ్వు నాన్న అమ్మకి చెప్పావా, మీరు బయలుదేరారా? లేదురా, నువ్వు ఫోన్ చేసే వరకు ఆగుదామని చెప్పలేదు, పెళ్ళి ఆగిపోవడం చిన్న విషయం కాదు, అందరూ ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, అందుకే చెప్పలేదు, ఇప్పుడు చెప్పి బయలుదేరి వస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కార్తిక్ ఫోన్ కట్ చేసి జోబులో పెట్టుకుని బాబుని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు మూసుకున్నాడు. స్పందన వెళ్ళి 10 నిమిషాలు అవుతుంది, ఇంకా రాలేదు. బాగా బెదిరిపోయినట్టుంది, నేనే తట్టుకోలేకపోయాను, తన పక్క నుండి ఎలా ఓర్చుకుందో అని తన కోసం చూస్తూ ఉన్నాడు. రెస్ట్ రూమ్కి వెళ్ళిన స్పందన అప్పటి వరకు ఆపుకున్న బాధని ఇంకా కంట్రోల్ చేసుకోలేక నోటికి చున్ని అడ్డు పెట్టుకుని పెద్ద పెట్టున ఏడుస్తూ ఉంది. అమ్మ నాన్న ఇలానే యాక్సిడెంట్లో మమ్మల్ని అనాథలను చేశారు, ఇప్పుడు అక్కని బావని కూడా, బావకి కానీ ఏమైనా అయితే నేను భరించగలనా, ఏం పాపం చేశాను అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఒక్కసారిగా బాబు గుర్తొచ్చి వాడిని వదిలిపెట్టి వచ్చాను, లేచి మా కోసం చూసుకుని ఏడుస్తాడేమో, వాడి కోసమైనా నేను తట్టుకోవాలని తనకి తను నచ్చ చెప్పుకుంటుంది. అక్క చేతికి వాడిని అప్పచెప్పే వరకు నేను వాడికి అమ్మలా అన్నీ చూసుకోవాలి అని కళ్ళు తుడుచుకొని ముఖం నీటిలో కడుక్కొని దుప్పటాతో ముఖం తుడుచుకొని బయటకు వచ్చి అక్కడున్న నర్సింగ్ రూమ్కి వెళ్ళి దెబ్బలకి ప్లాస్టర్ వేయించుకుని కార్తిక్ దగ్గరికి వస్తూ ఉంది. యాక్సిడెంట్ కంగారులో బ్యాగు ఫోను అన్నీ అక్కడే వదిలేశాను, ఇప్పుడు ఏమి కావాలన్నా ఎవరిని అడగాలి, కార్తీక్తో నాకు పరిచయం లేదు, బావని వాళ్ళు వదిలేశారు, ఇప్పుడు నేను వాళ్ళ సహాయం తీసుకోవచ్చా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ తన ఫ్రెండ్ శ్వేత హైదరాబాద్లోనే పనిచేస్తూ ఉన్న విషయం గుర్తుకొచ్చి తనకి కాల్ చేసి రమ్మందాం, బాబుని హాస్పిటల్లో ఇంతసేపు ఉంచడం మంచిది కాదు, వాడికి ఏమైనా పెట్టాలని కార్తీక్ దగ్గరికి రాగానే మీకు అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ ఇస్తారా, నావన్నీ మిస్ అయ్యాయి అని అడిగింది. ఫోన్ అడగడానికి కూడా అంత మొహమాటం పడాలా అని మనసులో అనుకుని ఫోన్ ఇచ్చాడు. కార్తీక్కి కొంచెం దూరం వెళ్ళి శ్వేతకి కాల్ చేసింది. ఒక 4 రింగ్స్ తర్వాత శ్వేత లిఫ్ట్ చేసి హలో అని ఎంతో విసుగ్గా పొద్దున్నే లేపారని విసుగు గొంతుతో చూపిస్తూ ఉంది. రాత్రంతా పార్టీ చేసుకుని అర్ధరాత్రి పడుకుంటే పొద్దున 8కి లేచినా కూడా 4కి లేచినట్టే ఉంటుంది. శ్వేత, నేను స్పందన, గుర్తుపట్టావా? హా, ఏంటి స్పందన ఇంత పొద్దున్నే కాల్ చేశావు, కొంపదీసి పెళ్ళికి పిలవడానికా ఏంటి? ఆపకుండా ఇంకా ఏదో అనబోతుంటే మాట్లాడకుండా నేను చెప్పేది విను. నేను అక్క బావ హైదరాబాద్కి వస్తుంటే యాక్సిడెంట్ అయింది, అక్కకి బావకి బాగా దెబ్బలు తగిలాయి, పరిస్థితి క్రిటికల్గా అన్నారు. నేను బాబు బాగానే ఉన్నాం, వాడిని హాస్పిటల్లో ఇంతసేపు ఉంచకూడదు, నువ్వు వచ్చి నన్ను నీ రూమ్కి తీసుకెళ్ళు అని చెప్పింది. అయ్యో స్పందన, నేను ఊళ్ళో లేను, ట్రైనింగ్ అని ఒక వారం క్రితం మైసూర్కి వచ్చాను, మా రూమ్మేట్ పోయిన నెల ఖాళీ చేసింది, నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, తాళం చెవి నా దగ్గర ఉంది, ఆఫీస్లో ఎవరైనా సహాయం చేస్తారేమో చూస్తాను అని అంటుంది. ఇప్పుడు ఎలా అని స్పందన అనేలోపే బాబు బాబు మీరు మా ఇంటికి వస్తున్నారు, వాడి బాబాయ్ తాతయ్య ఉన్నారు, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఫోన్ పెట్టేసి రండి అని కొంచెం సీరియస్గా చెప్పి కార్తిక్ వెళ్ళి కోపం ఆపుకోలేక అటు ఇటు తిరుగుతున్నాడు. నేను ఫోన్ తీసుకునే వరకు ఈ నెంబర్ సేవ్ చేసుకో, నువ్వు ఇక్కడికి రాగానే కాల్ చేయి అని చెప్పి కార్తిక్ దగ్గరికి వచ్చి బాబుని తీసుకుంటానని ఎత్తుకుంది స్పందన. బాబు కొంచెం కదిలి మేల్కొని వాళ్ళ పిన్నిని గుర్తుపట్టి బోసినవ్వు నవ్వి నోట్లో చేయి పెట్టి చీకుతూ వాళ్ళ అమ్మ కోసం చూసుకుంటున్నాడు. కార్తిక్ గారు బాబుకి ఆకలిగా ఉన్నట్టుంది, ఇక్కడ ఏమైనా దొరుకుతాయా అని అడుగుతూ ఉండగానే కార్తిక్ అని సాయి చేతిలో బుట్ట, అందులో చిన్న ఫ్లాస్క్, పిల్లలు పాలు తాగే సీసా తెచ్చి కార్తిక్ చేతికిచ్చాడు. స్పందన బాబును నాకిచ్చి మీరు సీసాలో పాలు తీసుకోండి అని చెప్పి బాబును తీసుకుని సాయి వైపుకి తిరిగాడు. స్పందన సీసాలో కావలసిన పాలు తీసుకుని బాబుని ఒళ్ళో పడుకోబెట్టుకుని తల కొంచెం ఎత్తులో ఉంచి పాలు తాగిస్తుంది. తల్లి పాలు తాగేవాడు ఆ సీసా పాలు తాగడానికి మొదట్లో కొంచెం ఇబ్బంది పడి నెమ్మదిగా తాగడం మొదలుపెట్టాడు బాబు. ఆడవాళ్లకు పిల్లల పనులు ఎవరు నేర్పకుండా వచ్చేస్తాయేమో, ఏదో 10 మంది పిల్లల్ని పెంచినట్టు ఎంత జాగ్రత్తగా చేస్తుందో అని ఒక్క నిమిషం ఆశ్చర్యపోయి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకుని సాయితో మనం వెళ్ళి ఆపరేషన్ అయిందో లేదో చూద్దాం పదా అని తనని తీసుకుని పక్కకెళ్ళాడు. కార్తిక్ ఎలా జరిగిందిరా? సాయంత్రం నీ పెళ్ళి, ఇప్పుడు ఎలా రా? నేను తనకి తోడుగా ఉంటాను, నీకు ఎప్పటికప్పుడు విషయం చెబుతాను, నువ్వు పెళ్ళి అయ్యాక రారా. అన్నయ్యకి ఏమవుతుందో అని నేను కంగారు పడుతుంటే పెళ్ళి ఎలా చేసుకుంటాను, మీరందరూ పెళ్లి గురించి మర్చిపోండి, అన్నయ్యని చూసే వరకు ఇక్కడ నుండి కదిలేదే లేదు అని చెప్పి నిశ్శబ్దంగా నిల్చుని ఉన్నాడు. డాక్టర్ సాగర్ థియేటర్ నుండి బయటకు వచ్చి కార్తిక్ని చూసి నా రూమ్లో ఉండరా, వస్తున్నాను, మీ వదినికి ట్రీట్ చేసిన డాక్టర్ని కూడా అక్కడికి రమ్మంటానని చెప్పి వెళ్ళాడు. కార్తిక్ స్పందన దగ్గరికి వచ్చేసరికి బాబుకి మూతి కడిగి వాటిని భుజాన్ని వేసుకుని నిలిచింది. కార్తిక్ ఏమైనా చెబుతాడా అని. డాక్టర్ రమ్మన్నారు, ఆపరేషన్ అయింది, రండి వెళ్దాం అని స్పందన చేతిలో బ్యాగ్ కార్తిక్ తీసుకుని ముందు నడుస్తూ ఉంటే సాయి, స్పందన తన వెనకాల డాక్టర్ రూమ్కి వెళ్లారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన 3 నిమిషాలకి డాక్టర్ సాగర్, డాక్టర్ నరేంద్ర వచ్చి వీళ్ళకి ఎదురుగా కూర్చొని, మీరందరూ చదువుకున్న వాళ్ళు, పరిస్థితి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, వాళ్ళిద్దరి పరిస్థితి కష్టంగానే ఉంది, 48 గంటలు దాటే వరకు ఏమీ చెప్పలేం, వాళ్ళు ప్రమాదం నుండి బయటపడినా స్పృహలోకి వస్తారో రారో చెప్పలేం, మా దగ్గరే ఉంచి బాడీ మామూలుగా పనిచేసే వరకు ఉంచి ఇంటికి పంపుతాం, తర్వాత ఏమిటి అనేది 48 గంటలయ్యాక మాట్లాడదాం, దేవుడి మీద భారం వేసి మీరు ఇంటికి వెళ్ళండి, చిన్న బాబుని ఇక్కడ ఉంచడం మంచిది కాదు, మా స్టాఫ్ చూసుకుంటారు, ఏమైనా అవసరమైతే మేము ఇక్కడే ఉంటాం అని చెబుతారు. విషయం విని మెదడు మొద్దుబారినట్టు అయిపోతుంది స్పందనకి. కార్తిక్ ఆమె పరిస్థితి అర్థమైనట్టు తన వైపుకి తిరిగి తన భుజం చుట్టూ చేయి వేసి కంగారు పడకు, ఏమీ కాదని చెప్పి సాగర్ ఇంకా ఎక్కడికైనా తీసుకుని వెళితే పరిస్థితి మీరు మెరుగుపడుతుందా అని అడుగుతాడు.
కార్తీక్, అభి అన్న గురించి నేను ఆలోచించనా? ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళని కదపకూడదు. నేను ఏం చేయాలో చెబుతాను, నువ్వు తనని తీసుకుని వెళ్ళు అని చెబుతాడు. సరే సాగర్, నేను తనని దింపి మళ్ళీ వస్తాను, సాయి ఇక్కడే ఉంటాడని చెప్పి బయటకు వస్తాడు. సాయితో నేను స్పందనాని బాబుని ఇంటి దగ్గర దిగబెట్టి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండరా అని చెప్పి స్పందన వైపు తిరిగి వెళ్దాం రండి అని ముందుకు వెళ్తాడు. కార్తీక్ గారు ఎక్కడికి వెళ్తున్నాం అని బిక్కుబిక్కుగా అడుగుతుంది. ఒక్కసారి తన కళ్ళలోకి చూసి బాబు వాళ్ళ ఇంటికి అంటాడు. మీ అమ్మా నాన్న ఒప్పుకుంటారా? మీ పెళ్లి రోజు మేము వచ్చి అక్కడ అందరినీ బాధ పెట్టినట్టు అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళ ఇంటికి పంపించండి, పర్లేదు అని ఇంకా ఏదో చెప్పబోతుంటే అవన్నీ నేను చూసుకుంటాను, అన్నయ్య తన మాట వినలేదని కోపం తప్ప బాబు మీద అమ్మకి కోపం లేదు. ఇలా జరిగిందని తెలిస్తే తట్టుకోలేరు, మీరు ఏమీ ఆలోచించకుండా పదండి, అన్నయ్య కోలుకునే వరకు మీ బాధ్యత నాది, రండి అని వెళ్ళాడు. ఇక్కడ నాకు ఎవరూ తెలీదు, బాబుతో బయట ఉండలేను, అయినా వాళ్ళతో ఉంటేనే మంచిదనుకొని కార్తీక్ వెంట వెళ్ళి కారులో కూర్చుంది. బాబు అటు ఇటు చూస్తుంటే మీ తాతగారింటికి వెళ్తున్నాం బంగారం, కంగారు పడకు అని వాడికి ఏదో అంతా అర్థమవుతుంది అనే లెక్కలో బాబుతో మాట్లాడుతూ ఉంది. ఇంటి దగ్గరకు వచ్చాక స్పందనాని కొంచెంసేపు కారులో ఎదురు చూడమని చెప్పి లోపలికి వెళ్తాడు. అప్పటికే కిరణ్కి ఫోన్ చేసి చెప్పడం వల్ల కిరణ్ కార్తీక్ తల్లిదండ్రుల్ని కార్తీక్ గదిలో కూర్చోబెట్టి ఉంచుతాడు. కార్తీక్ రాగానే వాళ్ళ నాన్నగారు, ఏమి జరుగుతుందిరా, అభి ఎక్కడ, నువ్వెక్కడికి వెళ్ళావు, కిరణ్ని అడిగితే నువ్వు వచ్చి చెబుతావని ఏమీ మాట్లాడడం లేదని ప్రశ్నించారు. నాన్న, అమ్మ, కంగారు పడకుండా నేను చెప్పేది వినండి. అన్నయ్యకి వస్తుంటే మైనర్ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నాడు, కంగారు లేదు, ఇంకా స్పృహలోకి రాలేదు అంతే అని వాళ్ళకి అసలు విషయం చెబితే తట్టుకోలేరని అలా చెబుతాడు. ఏంట్రా నువ్వనేది? నా అభికి ఏమైంది? వాణ్ణి చూస్తానని ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నాను, పదరా ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అని లతగారు కంగారుగా కార్తీక్ని పట్టుకుంటారు. అమ్మా, నేను చెప్పేది నిజం, ఏం కాలేదు, కంగారు పడకు, నేను తీసుకుని వెళ్తాను, ముందు నేను చెప్పేది వినండి అని వాళ్ళ మొహాలు చూస్తూ, వదిన కూడా స్పృహలో లేదు బాబు, వదిన చెల్లికి ఏమీ కాలేదు, చిన్నవాడిని హాస్పిటల్లో వదలలేక నాతో తీసుకొచ్చాను, అన్నయ్య కోలుకునే వరకు ఇక్కడే ఉంటారు, మీరు ఏమీ అనకూడదు, నా మీద ఒట్టు వేయండి అని ఇద్దరు చేతులు తన తల మీద పెట్టుకుంటాడు. నేను మరీ అంత రాక్షసులా ఉన్నానా కార్తీక్? అభి భార్య గురించి చెప్పిన మాటలు విని వాడిని పెళ్లి చేసుకోకుండా ఆపాలని అనుకున్నా, కానీ దూరం చేసుకోవాలని కాదు. పద, బాబుని తీసుకొచ్చి మనం వాడిని చూడ్డానికి వెళ్దాం. అలాగే అమ్మ, బయట కారులో ఉంది, తీసుకొస్తానని కారు దగ్గరకు వచ్చి స్పందన కూర్చున్న వైపు తలుపులు తీసి బాబుని తను తీసుకుని రండి అని అక్కడి నుండి ఇంటి వైపుకి అడుగులు వేశాడు. లోపల వాళ్ళు ఎలా తన్ని రిసీవ్ చేసుకుంటారనే కంగారులో నెమ్మదిగా కార్తీక్ వెనకాల అడుగులు వేస్తూ వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.